హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. రాష్ట్రంలో ఒక పక్క ఎండలతో మండిపోతూ ఉన్నాం, ఇంకొక పక్క వరదలతో మొత్తుకుంటూ ఉన్నారు రాష్ట్ర ప్రజలు. వరద బాధితులు ప్రభావిత ప్రాంతాల్లో అయితే వరదని వరదకు ప్రభావితమైనటువంటి బాధితులు మాత్రం ఎన్నో ఇబ్బందులకు పాటుపడు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే ప్రస్తుతం మన రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావడానికి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి ఎన్ని హామీలు ఇచ్చారో మనందరికీ తెలిసిందే. వాటిలో ముఖ్యమైనవి సూపర్ సిక్స్. మరి రాష్ట్రంలో ఒక పక్క వర్షాలు లేక అల్లాడుతూ ఉంటే ఇంకొక పక్క వరదలతో అల్లాడుతూ ఉన్నారు. మరి ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఈ ఎండలలో ఎండిపోయినాయా సూపర్ సిక్స్ పథకాలు, లేదంటే ఈ వరదల్లో కొట్టుకొని పోయినాయా? తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి ఈ హామీలు ఎండలలో ఎండిపోయినాయా, వరదలలో కొట్టుకొని పోయినాయా అనేది ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అంటే మనమేదో ఈ వీడియో చేసినాం, ఇప్పటికిప్పుడే తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుందో ఇవ్వదో అనేది ఆ పార్టీకి తెలియాలి. కానీ ఒకసారి గుర్తు చేసే బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీల్లో నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉద్యోగాలు అంటే గోనె సంచులు మోసే ఉద్యోగాలు కాదండి, వారి స్టాండర్డ్స్కి సంబంధించిన, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అప్పట్లో గోనె సంచుల ఉద్యోగం అని చెప్పేసి ఎగతాళి చేసింది కాబట్టి అలాంటి ఉద్యోగాలు కాకుండా వారి స్టాండర్డ్స్కి సరిపడా అలాంటి ఉద్యోగాలు ఇస్తారా, ఎప్పుడు ఇస్తారు, ఇస్తే అనేది తప్పకుండా తెలియజేయాలి. అలాగే నిరుద్యోగ భృతి, నిరుద్యోగ ఉద్యోగం లేకుండా నిరుద్యోగులకు మాత్రం ప్రతి వ్యక్తికి నెలకు మూడు వేలు చొప్పున ఇస్తామన్నారు. మరి అది ఎప్పుడు ఇస్తారు? ఇప్పటికీ మూడు నెలలు అయిపోయింది, నాలుగో నెలలు జరుగుతూ ఉంది. మరి ఈ నాలుగు నెలల నుంచి నాలుగు మూడు పన్నెండు వేల రూపాయలు నిరుద్యోగులకు మీరు బాకీ పడి ఉన్నారు. మరి అది ఎప్పుడు ఇస్తారు? నిరుద్యోగులకు ఉద్యోగాలు కావచ్చు, ఇరవై లక్షల ఉద్యోగాలు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, అది ఎప్పుడు ఇస్తారు అనేది ఒకసారి మరి ప్రభుత్వం వారు ఖచ్చితంగా చెప్పాలి. అలాగే ముఖ్యది ముఖ్యమైనది నీకు నీకు అంటూ తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున మేము తల్లికి వందనం. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి అని ఇస్తుంటే వీరు తల్లికి వందనం చొప్పున ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వారు ప్రచారం చేయడం జరిగింది. మరి అది ఎప్పుడు ఇస్తారు? ఈ సంవత్సరం ఇస్తారా, వచ్చే సంవత్సరం ఇస్తారా? వచ్చే సంవత్సరం ఇస్తారు అంటే అది ఈ సంవత్సరం కూడా కల్పిస్తారా, లేకపోతే అసలు ఇవ్వరా? దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాలి. మరి తర్వాత రైతు భరోసా, రైతుకు ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. మరి అది ఎప్పుడు ఇస్తారు? రైతులు ఇప్పుడు ఒక పక్క వరదలు లేక కష్టాల్లో, వరదలతో కష్టాలతో పంట నష్టాలు పోయి ఒక సైడ్ ఉన్నారు, ఒక సైడ్ ఏమో వర్షాలు లేక ఎండిపోయి రైతులు వేసిన పంటలకు ఎండిపోయి నష్టాల్లో ఉన్నారు. మరి ఈ రైతు భరోసా అనేది ఎప్పుడు ఇస్తారు రైతులకి? అలాగే మహిళలకు ముఖ్యంగా ఉచిత బస్సు, బస్సులో ఎక్కిన ప్రతి మహిళ ఈ రోజే మనకు లాస్ట్ టికెట్ తీసుకోవడం, రేపటి నుంచి మన చంద్రన్న మనకి ఉచిత బస్సు ఇస్తాడని రోజు అనుకుంటూనే ఉన్నారు. కానీ ఈ ఉచిత బస్సు పథకం మాత్రం నెల నెల వెనక్కిపోతే ఉంది, కానీ దీని మీద ఒక క్లారిటీ ఇవ్వలేదు ప్రభుత్వం వారు. మరి ఈ ఉచిత బస్సు పథకం మీద కూడా ఏదైనా వివరణ ఇస్తారా లేదా అనేది చూడాలి. అలాగే గ్యాస్ సిలిండర్లు మూడు ఇస్తామని చెప్పారు. ఇంట్లో వంట వండుకోవడానికి ప్రతి మహిళకు గ్యాస్ సిలిండర్లు మూడు ఇస్తాం, మేము ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలో ఉచిత బస్సు కావచ్చు, ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, మరి ఈ రెండు ఎప్పుడు ఇస్తారు? ఇస్తే కనుక ఈ నెల నుంచి ఇస్తారా, లేకపోతే వచ్చే నెల ఇస్తారా, లేకపోతే అసలు ఇవ్వరా అనేది కూడా ప్రజలకి చెప్పాలి. అలాగే మహిళలకి పెన్షన్, బీసీ మహిళలకి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామన్నారు, అది ఎప్పుడు ఇస్తారు? ఈ పెన్షన్ అసలు ఇస్తారా ఇవ్వరా? ఉన్న పెన్షన్లు తీసేస్తారా? అలాగే ప్రతి మహిళకు పదిహేను వందల చొప్పున ప్రతి మహిళకు ప్రతి ఇస్తామన్నారు, మరి అది ఎప్పుడు ఇస్తారు? ఇలాంటి పథకాలతో పాటు రిచ్ పూర్ టు రిచ్, పేదవాడిని ధనికుడిని చేస్తామన్నారు. షణ్ముఖ మేహం అంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు షణ్ముఖ వేగం ప్రతి ఒక్కరికి పది లక్షలు ఇస్తామని చెప్పారు. మరి ఇలాంటి పథకాలన్నీ మీరు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఎప్పుడు నెరవేరుస్తారు? వీటన్నిటినీ గాలికి వదిలేశారా, లేకపోతే రాష్ట్రంలో వచ్చినటువంటి వరదల్లో కొట్టుకుపోయాయా, రాష్ట్రంలో వచ్చిన కరువులో ఎండిపోయినాయా అనేది ప్రభుత్వం మాత్రం క్లారిటీ తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే ఎవరైనా పెడతాము అంటే, సహాయం చేస్తాము అంటే ఆశిస్తారు, కొడతాము అంటే భయపడతారు ప్రజలు. అలాగని మీరు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు కావచ్చు, వాటికంటే ఎక్కువ ఇస్తాము అన్నారు కాబట్టి ప్రజలు మీ మీద ఆశలు పెంచుకున్నారు. అవి మరి ఎప్పుడు ఇస్తారు మీరు? అవి ఇవ్వకుండా కొడతారా, భయపెడతారా, లేదంటే మనకుండే పత్రికల ద్వారా భయపెడితే ప్రజలు భయపడిపోతారు, ఇలాంటివన్నీ మనము ఇవ్వాల్సిన అవసరం లేదని అనుకుంటున్నారా? అది కూడా మరి పేద ప్రజలకు, కడుపు నిండా అన్నం తినలేని పేద ప్రజలకు చెప్పాలి. అలాగే బుడమేరు వలన విశాఖ విజయవాడ నగరం ఏ విధంగా నష్టపోయిందో మనందరం చూసాం. వారికి వరద సహాయంగా ఎలా చేస్తారు, ఎప్పుడు ఇస్తారు, నష్ట నివారణ చర్యలు ఎప్పటిలోపు చేపడతారు అనేది ప్రజలకు మాత్రం ఖచ్చితంగా తెలియజేయాలి ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. చూద్దాం, మనం చెప్పినంత మారా మాత్రాన ఈ వీడియో ద్వారా ఇప్పటికిప్పుడే చేయమని కాదు, కానీ మన సబ్స్క్రైబర్స్ దృష్టికి, ప్రేక్షకుల దృష్టికి, వీక్షకుల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సూపర్ సిక్స్ హామీని ఇప్పుడే మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. నీకు నీకు అనే ఒక వీడియో మాత్రం అసలు నెటిజన్లలో మామూలుగా పాపులర్ అవ్వలేదు. దీని మీద ప్రతి ఒక్కళ్ళు ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో. ఇప్పటికీ ప్రభుత్వం వారు ఇచ్చింది ఒక పెన్షన్ నాలుగు వేలు తప్పితే మిగతాది ఏది ఏంటి, అన్నా క్యాంటీన్లు ఇవి రెండు తప్పితే మిగతాయి ప్రభుత్వం వారు ఏవి పేద ప్రజలకు సహాయం చేయలేదు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏమైనా చేస్తారనేది చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.